ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय।
harharmahadev. Shri గురుభ్యో నమః. ఈరోజు మనం తుంగనాథ్ గురించి తెలుసుకున్నాం. పంచకేదార్ యాత్రలో మా బృందం తుంగనాథ్ చేరుకుంది. తుంగనాథ్ భారతదేశంలోనే ఉత్తరాఖండ్ రాష్ట్రం రుద్రప్రయాగ్ జిల్లాలో chopta పర్వత ప్రాంతంలో ఉన్న ఒక ప్రముఖ హిందూ దేవాలయం. ఇది పంచకేదార్లో మూడవది. ఈ దేవాలయంలో పరమశివుడి యొక్క భుజాలను పూజిస్తారు. తుంగనాథ్ చేరుకోవడానికి రోడ్డు మార్గంలో అయితే ఋషికేశ్ లేదా హరిద్వార్ నుండి chopta వరకు బస్సులు, క్యాబ్లు ఈజీగా దొరుకుతాయి. ఋషికేశ్ నుండి chopta దూరం సుమారు రెండు వందల పది కిలోమీటర్లు ఘాటీలో ఉంటుంది. chopta నుండి తుంగనాథ్ ఆలయం వరకు దగ్గర దగ్గర మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు కిలోమీటర్ల ట్రెక్కింగ్ మార్గం ఉంటుంది. అదే మనం రైలు ద్వారా మనం చేరుకోవాలనుకుంటే ఆ సమీప railway station Rishikesh railway station ఉంది. అక్కడికి చేరుకున్న తర్వాత సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరం. అక్కడ నుంచి ట్యాక్సీ లేదా బస్సుల్లో మనం పైకి చోప్తాకు మళ్ళీ చేరుకోవాల్సిన ఇది ఉంటుంది. లేదు మనం విమాన మార్గంలో వెళ్ళాలి అంటే జాలీ గ్రాంట్ ఎయిర్పోర్ట్ డెహ్రాడూన్ దగ్గర వరకు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ మనం బా బస్సుల్లో కానీ క్యాబుల్లో కానీ chopta చేరుకోవాల్సి ఉంటుంది. chopta దగ్గర నుంచి chopta దగ్గర పవర్ అంటూ అసలు ఏమీ ఉండదు. అక్కడ నుంచి మనం అంత సోలార్ మీద నడుస్తుంది. అక్కడ నుంచి రెండు విధాలుగా మనం తుంగనాథ్ చేరుకోవచ్చు. ఒకటి నడక మార్గం. నడక మార్గం అంతా నీట్గానే ఉంటుంది, కాకపోతే బాగా ఎత్తుగా ఉంటుంది. లేదు అనుకుంటే గుర్రాల మీద వెళ్ళొచ్చు. గుర్రాల మీద వెళ్తే కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతారు. అన్ని కేదారులతో కంపేర్ చేస్తే, పంచకేదారులతో కంపేర్ చేస్తే తుంగనాథ్ దగ్గర గుర్రం యొక్క కాస్ట్ మాత్రం చాలా చాలా తక్కువ. అండ్ ఇక్కడ గుర్రాలను కూడా అక్కడ డిపార్ట్మెంటే మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక్క ఓన్లీ పైకి వెళ్ళడానికంటే ఒక మనిషికి అంటే డెబ్బై కేజీ లోపల ఉంటే తొమ్మిది వందల రూపాయలు, వెళ్ళి తిరిగి తీసుకురావడానికి అయితే పదమూడు వందల రూపాయలు మాత్రమే. అంతకన్నా బరువు ఎక్కువ ఉన్నారు, ఎనభై కేజీలు తొంభై కేజీలు ఎనభై కేజీలు దాటితే తొంభై కేజీలు అలా ఉన్నారని అంటే వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా చెప్తారు. తీసుకువెళ్ళినవారు కూడా ఎంతో జాగ్రత్తగా తీసుకువెళ్తారు, అంతే జాగ్రత్తగా తిరిగి మనకు మనకు తీసుకొచ్చేస్తారు. దారి అంతా మాత్రం అద్భుతం, ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. మొత్తం చుట్టుపక్కల చాలా పచ్చగా ఉంటుంది. చాలా చాలా సంతోషంగా, అంటే గుర్రం మీద వెళ్తున్నంతసేపు కానీ నడిచి వెళ్తున్నంతసేపు కానీ ప్రకృతిని బాగా ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకు గ్రీన్గా మొత్తం కనబడుతుంది కదా, ఇది తుంగనాథు. దివాళి దీపావళి అయిపోయిన తర్వాత ఇక్కడ మంచు కురవడం మొదలు పడుతుంది. ఇదంతా తెల్లగా మారిపోతుంది.
chopta నుండి తుంగనాథ్ బయలుదేరుతున్నప్పుడు మార్గమంతా హిమాలయ పర్వతాలు, దృశ్యాలు, అడవులు, పచ్చని మైదానాలు కనిపిస్తాయి. మరో అంటే తుంగనాథ్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి మరో ఒకటిన్నర కిలోమీటర్ పైకి ఎక్కగలిగితే మాత్రం అక్కడ చంద్రశిల టాప్ అని ఒకటి ఉంది, చంద్రశిల. అక్కడ నుండి చూస్తే మాత్రం నందాదేవి, త్రిశూల్, చౌఖండ్ పర్వతాలు స్పష్టంగా కనిపిస్తాయి. మనకు మంచుగాని లేకపోతే మాత్రం చుట్టూ కొండలే. ఆ ఆ ఒక్కటొక్కటి చూడడానికి చాలామంది ట్రెక్కర్స్ గంటలు గంటలు వెయిట్ చేస్తారు మంచు పోతే ఆ చుట్టూ ఉన్న కొండలు చూడడానికి. ఈరోజు క్లైమేట్ అయితే బాగానే ఉంది. మనం కూడా చంద్రశిల పైకి ట్రెక్ చేసి అక్కడ మనకు కనిపిస్తుందో లేదో చూద్దాం. తప్పకుండా మీకు ఆ వ్యూస్ కూడా చూపించడానికి ప్రయత్నిస్తాను. హర హర మహాదేవ్.
హర హర మహాదేవ శంభో శంకర.
తుంగనాథ్ యాత్రికులు కూడా మాతో వస్తున్నారు చూడండి. మీకు అంత దూరంలో చూస్తే అక్కడ నుంచి ఇంకా తుంగనాథ్ ఆలయం మొదలు మొదలవుతుంది.
ఒక నాలుగైదు కిలోమీటర్ల ట్రెక్కింగ్ పూర్తి చేసి తుంగనాథ స్వామి ఆలయ దర్శనం చేసుకున్నాం.
ఈ గుర్రవాళ్ళ గుర్రాల మీద వచ్చిన వాళ్ళు ఒక్కొక్క నుంచి దించేస్తారు.
స్వామివారి అనుగ్రహంతో ఈ మూడవ కేదార దర్శనం కూడా పూర్తయింది.
అక్కడ నుంచి తుంగనాథ్ ఆలయానికి మనం కొంచెం పైకి వెళ్తున్నది అదే తుంగనాథ్ దేవాలయం.
ఇక్కడ స్వామివారు స్వా ఇందాక మనం మొన్న ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా పంచపాండవుల దగ్గర నుంచి అదృశ్యమైనటువంటి స్వామివారు తలా ఒక భాగాన్ని ఒక చోట వేసినట్టుగా ఇక్కడ స్వామివారి భుజాలను వేశారు.
హర హర మహాదేవ్, నమ పార్వతీపతే. మాతో పాటు వచ్చిన మా మిత్రుడు వేద పాఠశాలలో చదువుకొని వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కూడా తుంగనాథ్ గురించి తెలుసుకుందాం వారి మాటల్లో.
ఆ భుజాలు కలిగినటువంటి ప్రదేశం ఈ తుంగనాథ స్వామి ఆలయం. ప్రపంచంలోనే ఎత్తైనటువంటి శివాలయం ఈ యొక్క తుంగనాథ స్వామి ఆలయం. అటువంటి ఆలయంలో ఉన్నాం. ఈ పైననే చంద్రశిల అనేటువంటి స్థానం కూడా ఉంది. రావణ సంహారానంతరం రాముల వారు ఇక్కడికి వచ్చి తపస్సు చేశారని, అదేవిధంగా రోహిణిని వివాహం చేసుకోవడం కోసం చంద్రుడు ప్రయత్నిస్తే దానికి దక్ష ప్రజాపతి శాపం ఇచ్చాడని, ఆ శాపాన్ని పోగొట్టుకోవడం కోసం చంద్రుడు కూడా ఇక్కడ తపస్సు చేసి ఈ పుణ్యక్షేత్రంలోనే శివుడి గురించి తపస్సు చేసి తన శాపాన్ని నివృత్తి చేసుకున్నాడని ఇక్కడ స్థల పురాణం చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి పరమ పవిత్రమైనటువంటి తుంగనాథ స్వామి ఆలయంలో ఉన్నాం. చక్కగా స్వామివారి అనుగ్రహం వలన అందరం ఇక్కడికి వచ్చి సకాలంలో దర్శనం చేసుకోగలిగాం. మంచిగా దర్శనం చేసుకుని రుద్రపారాయణ చేసుకున్నాం. చెప్పాను కదా ఎత్తైనటువంటి పర్వతం అని. అటువంటి ఎత్తైనటువంటి పర్వతంలో ఉండి ఈ ఎత్తైన ప్రపంచంలోనే ఎత్తైనటువంటి శివాలయంలో మనం ఈ రోజు ఉన్నాం. హర హర మహాదేవ శంభో శంకర.
ఇక ఈ తుంగనాథ్ ఆలయ విశేషాల్లోకి వస్తే ఇది సముద్ర మట్టానికి దాదాపుగా పన్నెండు వేల డెబ్బై మూడు అడుగుల ఎత్తులో ఉంది. మీటర్లో చూస్తే మూడు వేల ఆరు వందల ఎనభై మీటర్ల ఎత్తు. ఇది దీన్ని ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివాలయంగా దీన్ని పిలుస్తారు. ఆలయ నిర్మాణం ప్రాచీన కేదార శైలిలోనే ఉంటుంది. రాతి గోడలు, చిన్న గోపురం మరియు శివలింగం. ఆలయాన్ని దర్శించుకోవాలంటే ఏప్రిల్ నుండి నవంబర్ వరకు ఈ ఆలయాన్ని మనం దర్శించుకోవచ్చు. డిసెంబర్ నుండి మార్చి వరకు ఆలయం మంచు వల్ల మూసివేయబడుతుంది. కాబట్టి ఈ ఇక్కడున్న విగ్రహాన్ని ఉక్తిమఠ్ ఆలయానికి తరలించి అక్కడ పూజలు చేస్తారు.
ఈ ట్రెక్కింగ్ చేసే వాళ్ళు చాలామంది మాత్రం మంచు కురుస్తున్నప్పుడు వచ్చి తుంగనాథ్ని జస్ట్ ట్రెక్కింగ్ లాగా వచ్చి ఆ చంద్రశిల వరకు పైకెక్కి మళ్ళీ కిందకి దిగిపోతారు. అప్పుడు ఆలయం మాత్రం మూసివేసి ఉంటుంది. నార్మల్గా ఏప్రిల్ నుంచి నవంబర్, సెప్టెంబర్ నెలలో అయితే మాత్రం మంచు కురవదు, అటు వర్షాలు పడవు, చాలా సౌకర్యంగా ఉంటుంది ఆ టైంలో మాత్రం. మనం ఇప్పుడు మనం చంద్రశిల పైకి ట్రెక్ చేసేసాము. మీరు చంద్రశిల పై నుంచి చూస్తే మా చుట్టంతా మంచిగా ఉంది, మా కొండలు ఏం కనబడట్లేదు. ఇక్కడ మన నేపాల్ కాఠ్మండూలో ఉన్న యజ పశుపతి లింగం యొక్క ఆకారంలో ఇక్కడ ఒక లింగం ఉంది.
ఇది చంద్రశిల.
అది పైన ఇంకా అంటే ఈ ఇందాక మనకు మన స్నేహితుడు చెప్పినట్టే ఇక్కడ రాముడు రావణ యొక్క వధ జరిగిన తర్వాత ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చి తపస్సు చేశారని, మరియు చంద్రుడు కూడా ఇక్కడికి వచ్చి శివుడి గురించి తపస్సు చేశారని అని ఉండండి. కింద ఉక్తిమట్ లోని ఇక్కడ మంచు కురిసిన తర్వాత మీకు ఇవేమీ కనిపించదు, అంతా మంచుతో కప్పబడిపోతుంది.
చంద్రుడు ఇక్కడ మెడిటేషన్ చేశారు, అందుకే దీన్ని చంద్రశిల.
ఉక్తిమట్లో ఇక్కడ ఉన్న విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడ పూజలు చేస్తారు. ఆ పైకి ఎక్కిన తర్వాత మాత్రం ఒక రకమైన ప్రశాంతత, ఇంకా అంటే మెడిటేషన్కి ఇది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ప్లేస్. తపస్సు చేసుకోవాలనుకుంటే ఇది పర్ఫెక్ట్ ప్లేస్, పర్ఫెక్ట్ ప్లేస్ అంటారు. ఇది చంద్రశిల పైన అక్కడ ఉన్న గంగ గుడి. జన్ తుంగనాథ్ యాత్రలో ముఖ్యంగా మనం చూడాల్సిన ప్రదేశాల్లో chopta మైదానాలు, దీన్ని మినీ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని అంటారు. అంటే స్విట్జర్లాండ్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం తుంగనాథ్ కానీ రైట్ సమయంలో కానీ చేరుకుంటే అది మినీ స్విట్జర్లాండ్ లాగానే ఉంటుంది. చంద్రశిల టాప్ అక్కడ నుంచి చూస్తే చుట్టుపక్కల ఉన్న అన్ని మంచు పర్వతాలు మనకు కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు దూరంగా మీకు నందాదేవి పర్వతం, త్రిశూల్ పర్వతం, ఇలా చాలా పర్వతాలు మీకు కనిపిస్తాయి. అంటే ఇది మనం ఆ పర్టికులర్ టైం అంటే తొమ్మిది, పది, పదిన్నర ఆ టైంలోకి వెళ్తే మనకు అవకాశం ఉండే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఆ రోజు మంచు ఎక్కువ లేకపోతే ఇంత చక్కటి వ్యూ కనిపిస్తుంది. చాలామంది వెయిట్ చేసి ఈ వ్యూ కోసం వెయిట్ చేస్తారు. ఇది మంచు పడిన టైంలో నా స్నేహితులు అప్పుడు ఆ టైంలో వెళ్ళినప్పుడు ఇచ్చిన ఫొటోస్ ఇవి. ఇందాక మీకు చెప్పినట్టు మాత్రం ఇక్కడ మెడిటేషన్ అంటే తపస్సు చేయగలిగితే ధ్యానంలోకి చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. ఒక డిఫరెంట్ వైబ్రేషన్ అయితే వస్తుంది మనకి ఈ తుంగనాథ్లో. లక్కీగా మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉండటం వల్ల లోపల చాలాసేపు దర్శించుకున్నాము. అంటే మనం చంద్రశిల పైకి వెళ్ళిన తర్వాత అక్కడ రెండు గుడుల్లా ఉంటాయి. అక్కడ కూడా మనం కూర్చుంటే ఇంకా శివుని యొక్క ఒడిలో కూర్చున్నామా అన్న ఫీలింగ్తో ఉంటుంది మనకి. చాలా చాలా అంటే మనం తుంగనాథ్ వరకు ట్రెక్కింగ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత చంద్రశిల వెళ్ళడానికి కొంచెం బద్దకిస్తారు, కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని వెళ్తే మాత్రం చంద్రశిల పైకెక్కి వెళ్ళిన తర్వాత అత్యద్భుతంగా ఉంటుంది. అక్కడ శ్రీరాముడు అడుగుపెట్టిన చోటు, చంద్రుడు తపస్సు చేసిన చోటు, తప్పకుండా చంద్రశిల వెళ్ళడానికి మాత్రం ప్రయత్నించండి. తుంగనాథ్ దర్శనంకి ఎంతో స ఆనందంగా ఉంటుందో ఆ పైకి వెళ్ళిన తర్వాత చంద్రశిల దగ్గర కూడా లక్కీగా కానీ చుట్టూ మంచు లేకపోతే మాత్రం ఆ ప్రకృతిని చూడడానికి కూడా చాలా చాలా ఆనందంగా ఉంటుంది, మనసు చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ ఆలయం జనరల్గా ఉదయం ఆరు గంటలకు తెరుస్తారు, సాయంత్రం ఏడు గంటలకి ఆలయాన్ని మూసివేస్తారు. చాలా చలిగా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం స్వెట్టర్లు, జాకెట్లు అన్నీ తీసుకెళ్ళాలి. మంకీ క్యాప్ వేసుకుంటే చాలా మంచిది. అండ్ తుంగనాథ్ దర్శనానికి పన్నెండు గంటల ముందే చేరుకుంటే మాత్రం ఆలయం లోపల గర్భాలయంలో కూడా వెళ్ళే అవకాశం ఉన్నది అని అక్కడ పంతులు గారు చెప్పారు. ఆ తర్వాత వెళ్తే ఏంటంటే గుడి యొక్క గర్భాలయం యొక్క గేట్లు వేసేస్తారు, బయట నుంచి మనం చూడాలి. మనం ఇంకా ఇక్కడ వసతి అకామిడేషన్ గురించి మాట్లాడుకుంటే చాప్తాలో ఉండొచ్చు. ఇక్కడ పవర్ ఏ ఉండదు. పవర్ బ్యాంక్స్ క్యారీ చేయడం చాలా ఇంపార్టెంట్. ప్లగ్ పాయింట్స్ అన్ని రూమ్స్లో అయితే పనిచేయకపోవచ్చు, కొన్ని రూమ్స్లో పనిచేస్తాయి, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారు. ఇక్కడ నైట్ అన్ని రూమ్స్ ఓన్లీ ఒక్క లైటే పనిచేస్తుంది. చాలా చాలా అంటే చాలా చలిగా ఉంటుంది. వర్షం పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. అండ్ అక్కడ లేకపోతే ఉక్తిమఠ్లో ఉండొచ్చు, లేదంటే గుప్తకాశీ ప్రాంతాల్లో లాడ్జీలు ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, హోమ్ స్టేస్ ఉంటాయి, అక్కడ ఎక్కడైనా ఉండొచ్చు. అక్కడ నుంచి క్యాబ్స్లో మాట్లాడుకొని పైన చోప్తాకు మనం చేరుకొని అక్కడ నుంచి తుంగనాథ్కి చేరిపోవచ్చు. చోప్టాలో హోటల్స్లో ఫుడ్ కూడా చాలా బా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా మరీ ఎక్కువే ఉండవు, చాలా రీజనబుల్ కాస్టే ఉంటుంది. బట్ తక్కువ హోటల్స్ ఉంటాయి. ఉన్న తక్కువ హోటల్స్లో కూడా ఫుడ్ అన్నీ బాగానే ఉంటాయి. అకామిడేషన్స్ కూడా చోప్టాలోకి వచ్చి అక్కడ నుంచి జనరల్గా ట్రెక్ స్టార్ట్ చేస్తారు. అందరూ తుంగనాథ్ చేరుకొని తుంగనాథ్ ఆ ఈశ్వరుడు యొక్క దర్శనం మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ఉన్న తుంగనాథ్ని చూశారు. సెప్టెంబర్ దాటి మంచు పడిన తర్వాత మీకు తుంగనాథ్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందాక మనం వెళ్ళిన ప్లేస్ మొత్తం ఇలా మంచుతో కప్పబడిపోతుంది. దేవాలయాన్ని చూస్తే అంటే పీక్ స్టే డిసెంబర్ జనవరి టైంలో అయితే మొత్తం గుడి అంతా క్లోజ్ అయిపోతుంది. ఇది గుడి ఎంట్రన్స్. ఇది మనం ఇందాక అక్కడ గంట చూసాం కదా, ఆ గుడి ఎంట్రన్స్ ఇది. మనం వెళ్తున్న దగ్గరికి మన కింద నుంచి గుర్రాలు ఒక దగ్గర ఆగిపోయి పైకి నడుచుకొని వెళ్ళాం, ఆ రూట్ ఇది. ఇది కింద చోప్టాలో ఎంట్రన్స్. ఆ చోప్టా కూడా మొత్తం మంచుతో కప్పబడిపోతుంది. ఇక్కడ జనరల్గా ఇది సగం దూరం వచ్చిన తర్వాత ఒక దగ్గర మనం ప్లేస్లో రిఫ్రెష్ అయ్యాం, ఆ ప్లేస్ ఇది. ఇది టెంపుల్ వెనక నుంచి తీస్తున్న ప్లేసు. మొత్తం మొత్తం అంతా కప్పబడిపోతుంది. ఇక్కడున్న విగ్రహాలే కింద జోషిమఠకు మూవ్ చేసి అక్కడ పూజలు చేస్తారు. ఆ టైంలో ఓన్లీ ట్రెక్కింగ్ వాళ్ళు వెళ్తారు. వాళ్ళలో కొంతమంది నా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు తీసిన ఫొటోస్ కూడా కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఇందాక మనం చూసాం కదా ఎంట్రన్స్లో నేను ఒక దగ్గర దండం పెట్టాను, ఆ ఫోటో కూడా మీకు ఇప్పుడు యాడ్ చేస్తాను. ముందు వెనక చూడండి, ఇదే ప్లేసు మీకు ఆ మంచుతో కప్పబడిపోయింది, అంతవరకు కప్పబడిపోతుంది. కాబట్టి తుంగనాథ్ కంపల్సరీగా వెళ్ళాల్సిన ప్లేసే. అటు ప్రకృతిని ప్రేమించేవారు, ఇటు దేవుని ప్రేమించేవారు తుంగనాథ్ వెళ్తే ఇంకా వాళ్ళకి జీవితంలో ఇంకో ప్లేస్కి వెళ్ళాలని అనిపించదు. తుంగనాథ్ అంత అత్యద్భుతమైన ప్లేసు, ఆధ్యాత్మికంగా చాలా మనసు ప్రశాంతం కలిగించే ప్లేస్ ఈ తుంగనాథ్. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ ఆ ఈశ్వరు యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతయే. శ్రీ గురుభ్యో నమః.
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.